పది రోజుల పాటు మన ఇల్లు, మన వీధి, మన హృదయాలను ఆనందంతో నింపిన వినాయకుడు ఇప్పుడు మనల్ని వదిలి వెళ్లిపోవడానికి సిద్ధమయ్యాడు. విగ్రహాన్ని ఊరేగిస్తూ ప్రజలు గణపతి బప్పా మోరియా అని నినదిస్తున్నారు. కాని ముఖాల్లో ఆనందం కన్నా బాధ ఎక్కువగా ఉంటుంది. గణపతి బప్పా మోరియా, తరువాతి సంవత్సరం మళ్లీ కలుద్దాం అని నినదిస్తూనే మన హృదయాల్లో గాఢమైన ఖాళీ ఏర్పడుతోంది. మనతోనే ఉండి ప్రతిరోజూ పూజలు అందుకున్న విగ్రహం ఇప్పుడు సాగరంలో కలిసిపోబోతున్నాడు. వచ్చిన చోటికి వెళ్లిపోతున్న గణేశుడు. కాని ఆయన ఆశీస్సులు, ఆయన సాన్నిధ్యం మాత్రం మన గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతాయి. మన బాధను చూసి కూడా ఆయన నవ్వుతూ వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకు తెలుసు, వచ్చే సంవత్సరం మళ్లీ తిరిగి వస్తానని, మళ్లీ మీలో ఆనందం నింపుతానని. వినాయకుడు మనల్ని తాత్కాలికంగా వదిలి వెళ్ళినా ఆయన జ్ఞాపకాలు, ఆయన బోధనలు మాత్రం శాశ్వతం. మనలోని దుఃఖాన్ని శక్తిగా మార్చి వచ్చే సంవత్సరం మరింత ఆనందంగా స్వాగతం పలికే రోజు కోసం ఎదురుచూద్దాం. గణపయ్య, పది రోజుల పాటు మా ఇంటిని నవ్వులతో నింపావు. ఇప్పుడు వెళ్ళిపోతున్నావు అంటావా? ఈ హృదయం ఖాళీగా ఎలా ఉంటుందో చెప్పు బాప్ప. మా చేతులు మిమ్మల్ని వదలలేక తడబడుతున్నాయి. మా కళ్ళు కన్నీళ్లతో నిండిపోతున్నాయి. గణపయ్య, నీ లేని లోటు తట్టుకోలేము. గణపతి బప్పా మోరియా అని నినదిస్తూనే మన గుండెల్లోని బాధను దాచుకుంటున్నాం. అందుకే ఈ మాటల్లో ఆనందం కన్నా కన్నీళ్లు ఎక్కువ. ఈ నిమజ్జనం నీకోసం కాదు బాప్ప, మనమంతా నీకోసం చేసిన ప్రేమకు ఇది పరీక్ష. నువ్వు వెళ్ళినా నీ జ్ఞాపకాలు ఎప్పటికీ మాతోనే ఉంటాయి. నీ విగ్రహం సాగరంలో కలిసిపోతుంది. కాని నీ చిరునవ్వు, నీ ఆశీర్వాదం ఎప్పటికీ మా మనసులో నుంచి కలిసిపోవు బాప్పా. బాప్పా, నువ్వు తిరిగి వచ్చే ఆ రోజును ఎదురుచూస్తూ మేము కన్నీళ్లను బలంగా మార్చుకుంటాం. మళ్లీ కలుసుకునేదాకా నీ జ్ఞాపకాలతోనే జీవిస్తాం. గణపయ్య, నీ వెళ్ళిపోవడం మనసును ముక్కలుగా చేస్తోంది. కాని నీ మాట ఒకటే మనల్ని నిలబెడుతోంది. తరువాతి సంవత్సరం మళ్లీ వస్తాను అని. గణపతి బప్పా మోరియా. తరువాతి సంవత్సరం మళ్లీ కలుద్దాం. పది రోజుల పాటు మన ఇల్లు, మన వీధి, మన హృదయాలను ఆనందంతో నింపిన వినాయకుడు ఇప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. విగ్రహాన్ని ఊరేగిస్తూ ప్రజలు గణపతి బప్పా మోరియా అని నినదిస్తున్నారు. కాని ముఖాల్లో ఆనందం కన్నా బాధ ఎక్కువగా ఉంటుంది.
గణపతి బప్పా మోరియా, తరువాతి సంవత్సరం మళ్లీ కలుద్దాం అని నినదిస్తూనే మన హృదయాల్లో గాఢమైన ఖాళీ ఏర్పడుతోంది. మనతోనే ఉండి ప్రతిరోజూ పూజలు అందుకున్న విగ్రహం ఇప్పుడు సాగరంలో కలిసిపోబోతున్నాడు. వచ్చిన చోటికి వెళ్ళిపోతున్న గణేశుడు. కాని ఆయన ఆశీస్సులు, ఆయన సాన్నిధ్యం మాత్రం మన గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోతాయి. మన బాధను చూసి కూడా ఆయన నవ్వుతూ వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకు తెలుసు, వచ్చే సంవత్సరం మళ్లీ తిరిగి వస్తానని, మళ్లీ మీలో ఆనందం నింపుతానని. వినాయకుడు మనల్ని తాత్కాలికంగా వదిలి వెళ్ళినా ఆయన జ్ఞాపకాలు, ఆయన బోధనలు మాత్రం శాశ్వతం. మనలోని దుఃఖాన్ని శక్తిగా మార్చి వచ్చే సంవత్సరం మరింత ఆనందంగా స్వాగతం పలికే రోజు కోసం ఎదురుచూద్దాం. గణపయ్య, పది రోజుల పాటు మా ఇంటిని నవ్వులతో నింపావు. ఇప్పుడు వెళ్ళిపోతున్నావు అంటావా? ఈ హృదయం ఖాళీగా ఎలా ఉంటుందో చెప్పు బాప్ప. మా చేతులు మిమ్మల్ని వదలలేక తడబడుతున్నాయి. మా కళ్ళు కన్నీళ్లతో నిండిపోతున్నాయి. గణపయ్య, నీ లేని లోటు తట్టుకోలేము. గణపతి బప్పా మోరియా అని నినదిస్తూనే మన గుండెల్లోని బాధను దాచుకుంటున్నాం. అందుకే ఈ మాటల్లో ఆనందం కన్నా కన్నీళ్లు ఎక్కువ. ఈ నిమజ్జనం నీకోసం కాదు బాప్ప, మనమంతా నీకోసం చేసిన ప్రేమకు ఇది పరీక్ష. నువ్వు వెళ్ళినా నీ జ్ఞాపకాలు ఎప్పటికీ మాతోనే ఉంటాయి. నీ విగ్రహం సాగరంలో కలిసిపోతుంది. కాని నీ చిరునవ్వు, నీ ఆశీర్వాదం ఎప్పటికీ మా మనసులో నుంచి కలిసిపోవు బాప్ప.